ఉస్మానియా అంటే ఏంటిదన్న అసలు? ఉస్మానియా అనేది లేకపోతే తెలంగాణ వచ్చేదా? ఒక వేదిక అమరులు చనిపోవడానికి కానీ, ఈరోజు ఒక ఈ ఎందుకు చనిపోయారు, దేనికి చనిపోయారు, ఒక ఇప్పుడు అందరూ ఇప్పుడు ఫంక్షన్ చేసి ఒక ఫంక్షన్ హాల్ పెట్టుకొని అందరు గెట్ టుగెదర్ అవుతాం.
హ్మ్.
గెట్ టుగెదర్ పెట్టుకోవాలంటే మరి అలాంటి తెలంగాణ ప్రజలు ఎక్కడ గెట్ టుగెదర్ అయ్యారు తెలంగాణ రాష్ట్రం కోసం?
అవును.
ఉస్మానియానే కదా. అలాంటి ఉస్మానియా గడ్డ పైన ఈరోజు మీరు దేశం మొత్తం మనం చూసి గర్వించేటువంటి ఉస్మానియా గడ్డ పైన ఈరోజు మీరు నీరసం తెలిపొద్దు, ధర్నాలు చేయొద్దు అంటే ఎక్కడ మాట్లాడాలి మరి?
హ్మ్.
ఎక్కడ మాట్లాడాలి? ఉస్మానియా అనేది ఒక విశ్వవిద్యాలయమే కాదు, అక్కడ నుంచి లీడర్స్ దేశానికి అందించినటువంటి గొప్ప విశ్వవిద్యాలయం, యూనివర్సిటీ. అలాంటి విశ్వవిద్యాలయం దగ్గర మాట్లాడొద్దు చేయొద్దు అంటే వీళ్ళకే రైట్స్ ఉన్నాయి, వీళ్ళు ఎవరు చెప్పడానికి?
హ్మ్.
అక్కడ ఇల్లీగల్ యాక్ట్స్ ఏమైనా చేస్తే మీకు ఉన్నాయి రైట్స్, కానీ అక్కడ మాట్లాడుతున్నారు ప్రజా సమస్యల గురించే మాట్లాడతారు.
అవును.
అక్కడ ఉన్న సంఘ నాయకులు అంత విద్యార్థి సంఘాలు, నాదో మా పార్టీ కానీ మా విద్యార్థి సంఘాన్ని అందరు మేము అక్కడి నుంచి వచ్చిన వాళ్ళమే కదా.
అవును.
ఇప్పుడు మాకు వేదిక కావాలి, పది మందికి లీడర్లు కలవాలన్నా ఒక వేదిక కావాలి, గొంతు తెలవాలన్నా, ఇప్పుడు మీడియా రావాలన్నా ఎక్కడంటే ఉస్మానియా అనేది ఒక చిరస్థాయిగా నిలిచిపోయింది, నిలిచిపోతుంది కూడా.